ఎవరు అంచనాలు ఎన్ని అంచనాలు పెట్టుకున్నా ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారు అని లెక్కలేసుకున్నా అందరికీ తెలిసిన విషయం jagan గెలుస్తారని తెలుసు, కుప్పం నుంచి బాబు గారు గెలుస్తారని తెలుసు, బా బాలయ్య గెలుస్తాడని తెలుసు. కానీ ఇద్దరి విషయంలో మాత్రం నారా లోకేష్, పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరి విషయంలో ఏం జరుగుతుంది అనేది ఒక ఆసక్తి. ఎందుకంటే అసెంబ్లీలో అడుగు పెట్టడం ఫస్ట్ టైం అడుగు పెడతారా పవన్ కళ్యాణ్ గారు ఈసారి లేదా పిఠాపురం నుంచి ఆయన మెజార్టీ ఎంత అనుకుంటే డెబ్బై వేలు పైచిలకు మెజార్టీ, దాదాపు డెబ్బై ఆరు వేలు అనుకుంటా మెజార్టీతో ఆయన గెలిచేశారు. నారా లోకేష్ కూడా ప్రత్యక్ష ఎన్నికల్లోంచి ఆయన అసెంబ్లీలో అడుగు పెట్టాలి. గతంలో ఐటీసీ మంత్రిగా చేసిన, ఎమ్మెల్సీగా హోదాలో ఆయన వచ్చిన అదంతా ప్రత్యక్ష రాజకీయాల్లో రాలేదు కాబట్టి ఫస్ట్ టైం ఆయన గెలవడం. వీళ్ళిద్దరూ అయితే ఈసారి గెలిచేశారు. వీళ్ళిద్దరూ ఇప్పుడు కూటమికి ఒక బూస్ట్ అవ్వబోతున్నారా? పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఇప్పుడు ఏ స్థాయిలో ఉండబోతోంది? ఆయన హండ్రెడ్ పర్సెంట్ విన్నింగ్ అనేది ఇప్పటివరకు ఉన్న సమాచారం ప్రకారం నిజంగా అదే కనుక జరిగితే ఆయనకి ఇచ్చే ప్రాధాన్యత ఏంటి కూటమిలో తెలుగుదేశం పార్టీ? అదే టైంలో నారా లోకేష్ గారి భవిష్యత్తు ఎలా ఉండబోతుంది రాజకీయంగా ఇక్కడ నుంచి ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఫస్ట్ లోకేష్ గారి గురించి చూసుకుంటే ఓకే, గతంలో ఆయనకు వెళ్ళినా అది పెద్దగా కౌంట్ చేసుకోలేదు. ఎప్పటి నుంచి ఆయన మీద ఉన్న ఒక ముద్ర ప్రత్యక్ష ఎన్నికల్లో గెలవబోతున్నారు, గెలవ ఇప్పుడు కూడా ఓటం పాలైతే మేబీ అది ఒక పెద్ద డిజాస్టర్ అవుతుంది. కానీ గెలిచారు, మంచి మెజార్టీతోటే గెలిచారు ఆయన. ఏంటి what next ఆయనకి? ఒక ముఖ్యమంత్రి హోదాలో ఏమన్నా చూస్తామా, లేదంటే ఒక మంత్రిగానే పరిమితం అవుతారా ఆయన గెలుపుకి సంబంధించి ఎలా చూడాలి?
అది చంద్రబాబు గారి నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. నా దృష్టిలో అయితే ఈ ఐదేళ్లలో ఓ రెండేళ్ళు ఆయనకి సీఎంగా ఇస్తారేమో అనుకుంటున్నా. ఇవ్వడం బెటర్ కూడా. ఎందుకంటే బాబు తర్వాత వారసత్వం అయిందే అన్నటువంటిది పార్టీది ధృవీకరణ అయిపోయింది. ప్రభుత్వం పరంగా మంత్రిగా చేశారు, ముఖ్యమంత్రిగా ఇస్తే అప్పుడు క్లియర్ ఉంటుంది. అది లాస్ట్లో ఇస్తారా మధ్యలో ఇస్తారా? నేను వినడం అయితే ఇది నిన్ననే మనం మాట్లాడుకున్నట్టున్నాం దీని మీద, నిన్న మొన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుల మాటలు ఏంటంటే సీఎం అయిపోయి చంద్రబాబు గారు ఒక ఏడాది తర్వాత ఆయన ఎన్డీఏ కన్వీనర్ అయ్యి లేదా రాష్ట్రపతి అయ్యి ఇక్కడ ఒక రెండేళ్ల పాటు పవన్ కళ్యాణ్, రెండేళ్లు లోకేష్కి ఇవ్వడం ద్వారా శాశ్వతంగా కమ్మ కాపు బంధం బలోపేతం చేసుకోవడం శాశ్వతంగా.
అదే అవును
ఎందుకంటే సుదీర్ఘకాలం పాటు ద్వేషంతో ఉన్నటువంటి ఈ రెండు వర్గాలు ఒకటిగా తయారవ్వాలన్నటువంటిది ఒక బలమైన ఆకాంక్ష పవన్ కళ్యాణ్. ఈ ఘర్షణ వాతావరణమే రెడ్లకి లైఫ్ ఇచ్చింది ఆంధ్రప్రదేశ్లో. రెడ్లకి ఆ రెడ్డి ఆధిపత్యమే jagan ని గెలిపిస్తోంది అన్నటువంటి. వాస్తవంగా ఒకసారి కమ్మ కాపు జాయింట్గా పవర్ఫుల్గా ఉంటారంటే రాయలసీమలో ఉన్న బలిజలు కూడా ఇటుకొస్తారు. బలిజలు కూడా ఇటు వస్తే అక్కడ రెడ్లని నిలబెట్టగలిగినటువంటి శక్తి బలిజలు నిలబడతారు. వాస్తవంగా ఇప్పటిదాకా బలిజలు రెడ్లతో కలిసి సాగుతున్నారు, విడిపోవట్లేదు అక్కడ. కాబట్టి బలిజలు కనుక అట్లాగా ఇటుకొస్తే అక్కడ రెడ్లకి టగ్ ఆఫ్ వార్ అవుతుంది.
అవును.
తద్వారా అది ఒక సోషల్ ఇంజనీరింగ్ పవన్ కళ్యాణ్ చేసి ఆ ప్రయత్నం ఇప్పుడు ఇక్కడ అందులో భాగంగా పవన్ కళ్యాణ్ని ఒక రెండేళ్ళు, ఈయన ఒక రెండేళ్ళు ఇస్తారేమో సీఎం.
నారా లోకేష్ గారు ఈ ఐదేళ్లలో ఓకే ఆయన చాలా మంగళగిరి నియోజకవర్గం గురించి కష్టపడ్డారు, పార్టీ కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఒక యువగళం పాదయాత్ర లాంటిదో, లేదంటే ఒక రెడ్ డైరీ అని ఒకటి చూపించి అధికారులను భయపెట్టినా లేదంటే వీళ్ళని పెట్టినా ఒక వార్నింగ్ ఇవ్వడాలు ఎంతవరకు కలిసి వచ్చినాయి అనుకోవాలి ఇవన్నీ?
అంటే తెలుగుదేశం పార్టీ సుష్ట చేతనావస్థలో ఉన్నటువంటి సందర్భంలో పార్టీని లేపింది మొట్టమొదట లోకేష్. ఎందుకంటే మనం అప్పుడు కూడా మాట్లాడుకున్నాం, ఆయన పాదయాత్రకు ముందు తెలుగుదేశం పార్టీకి ఒక నైరాశ్యం ఏంటంటే, ఒకటి నూట యాభై ఒక్క స్థానాల్లో అవతల గెలుపు, రెండోది అసలు ఇక సమీప భవిష్యత్తే లేదన్నటువంటి ఫీలింగ్ రావటం.
అవును,
ఎందుకని పంచాయతీలు దారుణమైన ఓటమి, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, స్థానిక సంస్థలన్నీ ఓటమి భారీగా, అందులో డెబ్బై ఐదుకి డెబ్బై డెబ్బై నాలుగు గెలవటం, అట్లాగే మున్సిపాలిటీలు ఇవన్నీ కూడా, అవన్నిటిని చూసినటువంటి ఫీలింగ్తో అసలేంటి మన పరిస్థితి అని తెలుగుదేశం నాయకులు భయపడిపోయారు.
అవును, లోకల్ ఎలక్షన్స్లో మొత్తం కంప్లీట్గా అవును,
వాస్తవంగా అందరూ అటుకెళ్ళిపోతారేమో అనుకున్నటువంటి సిచ్యుయేషన్. అయితే క్రిందటిసారి ఇరవై మూడు మంది వైసీపీ నుంచి అటు వెళ్ళినట్టుగా టీడీపీ నుంచి ఇటు అయితే రాలా, ఓ నలుగురే వచ్చారు.
అవును,
కంట్రోల్ చే అంటే జగనే రానీల బేసిక్గా, అది ఒక రకంగా ఉపయోగపడింది. ఇంకొక పక్కన ఆ తర్వాత కరోనా రెండేళ్ల పాటు ఆగిపోవడం, ఈ తెలుగుదేశం పార్టీది what next అనేటువంటి స్టెప్ కనబడాల.
అవును,
ఆ టైంలో ఊపు తీసుకొచ్చింది తెలుగుదేశంలో ఒక కలకలం రేకెత్తిచ్చింది లోకేష్. తండ్రి బాటలో పాదయాత్ర చేసుకుంటూ రావడం.
అవును,
అందులో జగన్కి మైనస్ ఎట్లా చేయగలిగాడంటే jagan టీం చేసిన తప్పు, లోకేష్ని పాదయాత్ర సందర్భంగా, అంటే jagan పాదయాత్రలో ఎక్కడ మాట్లాడినా ఏం మాట్లాడినా పెద్ద ఇబ్బంది పెట్టాల, ఆయన మాట్లాడిన తక్కువ, మూడు రోజులకు ఒకసారి మాట్లాడుతుండేవాడు, తీసుకురావడం, ప్లస్ ఎక్కడికక్కడ మై చివరికి మైకులు లాక్కోవడం, ఇవి ప్రజల్లో ఒక అంటే జగనేమో అంతలా రాయలుగా అనుభవించి స్వేచ్ఛగా ఇక్కడ ఎట్లా చేస్తారన్నట్టు కసి వచ్చి
అవును, అవును. కానీ ఇక్కడ జియో నెంబర్ వన్ తీసుకురావడం, ఈయనకి పర్మిషన్ ఇవ్వకపోవడం, మైక్లు కూడా. అవును, తిరిగారు. అవును, పైగా ఈయన మీద కేసులు ఇరవై ఒక్క కేసులు ఎన్నో పెట్టారట పెట్టడం.
పెట్టడం, అది సానుభూతి తెచ్చింది.
అవును,
తెలుగుదేశం కార్యకర్తల్లో కసికి ఆరంభమైంది, కసిని అది రేకెత్తించింది, దాని ఇంపాక్ట్ ఇప్పుడు కనబడుతుంది. ఇవాళ విజయంలో రా అంటే తెలుగుదేశాన్ని యాక్టివేట్ చేయడంలో మొదటి పాత్ర లోకేష్.
ఒక రకంగా అయితే నారా లోకేష్ని సీఎంగా లేదంటే ఆయన భవిష్యత్తు రేపొద్దున పార్టీకి ఆయన చెప్ అప్పచెప్పే విషయంలో క్యాడర్ యాక్సెప్ట్ చేస్తారా, లేదంటే బాబు గారిని ఇంకా కొన్ని రోజులు ఉండాలని కోరుకుంటారా?
అంటే జాతీయ రాజకీయాలను బట్టి ఉంటుంది. ఇప్పుడు చూస్తుంటే ఎన్డీఏకి సంబంధించినటువంటి పరిణామాల్లో జాతీయ రాజకీయాల్లో పెట్టచ్చేమో తీసుకెళ్ళి, జాతీయ రాజకీయాలకు వెళ్ళడమా, ఏ కేంద్ర మంత్రిగాను చంద్రబాబు గారు వెళ్ళారనుకోండి ఒక ఏడాది తర్వాత, అప్పుడు ఈయన చేయొచ్చు.
అవును,
కాకపోతే ఫస్ట్ నా నేను అనుకోవడం అయితే ఇమ్మీడియట్గా వెళ్ళరు.
లేదా వీళ్ళిద్దరు అండర్స్టాండింగ్లో భాగంగా ముందైతే చంద్రబాబు పవన్ కళ్యాణ్ షేర్ చేసుకుంటారేమో అనుకుంటున్నా.
దాదాపుగా యాభై రెండు రోజుల పాటు చంద్రబాబు గారిని జైల్లో పెట్టినప్పుడు ఈయన అన్ని రోజులు కూడా నాకు తెలిసి ఆల్మోస్ట్ అన్ని రోజులు ఢిల్లీలోనే ఉన్నారు. అక్కడ ఉండే చక్రం తిప్పారు, తర్వాత ఇక్కడికి వచ్చారు, కలిశారు. ఇదంతా ఒక సింపతి లేదంటే ఆ టైంలో నారా లోకేష్ పెట్టిన ఎఫర్ట్ తర్వాత కొంచెం లేటుగా వచ్చినా బెయిల్ అయితే వచ్చింది. అది ఎంతవరకు కలిసి వచ్చింది అనుకోవాలి?
అంటే ఆ రోజున బీజేపీకి దగ్గర కావడానికి కలిసి వచ్చింది. ఆ టైంలో ఢిల్లీలో బీజేపీ పెద్దలను కలిశారు. ఆ కలిసి అప్పుడు ఆయన ఇచ్చిన కమిట్మెంటే పొత్తుకి కారణమైంది. వాస్తవంగా అప్పటికి బీజేపీ వర్సెస్ ఇది కదా, ఇంకోటి బీజేపీ ఆశీస్సులు ఇటు ఈయనకు ఉండటం jagan, ఆ jagan నుంచి ఆశీస్సులు ఆగడానికి కారణమైంది.
అవునవును, అప్పటికి ఇంకా పొత్తులు.
రెండవది ఇట్లాగా ఈ పొత్తులో కీలకమైంది. ఇప్పుడు అరడజన్ ఎంపీ స్థానాలంటే అట్లా కాదు కదా ఇవ్వడం అంటే, ఇప్పుడు అందులో మూడే కదా గెలిచింది వాస్తవంగా.
అవును. అవును.
క్రిందటిసారి ఇచ్చినటువంటి సీట్లతో పోల్చుకుంటే దాదాపు పదిహేను దాకిస్తే నాలుగిటిని గెలిచినటువంటి సిచ్యుయేషన్. అలాంటి స్థాయిలో ఈ దఫా పది అసెంబ్లీ సీట్లు అంటే ఆటలు కాదు కదా. అంటే బలమైన పొత్తును ఆకాంక్షిస్తున్నాం అన్నటువంటిది సందేశం వాళ్ళకి ఇవ్వటం, నీతో ఉంటాం మేము అన్నటువంటి దాని దగ్గర నుంచి అప్పటి నుంచినే కదా jagan పక్కన పెట్టడం బిగించేసింది. ఇంకోటి బాబు బయటికి రావడం అయినా తొందరగా.
అవును అవును. కానీ ఈయన పాదయాత్ర చేసినప్పుడే ఒక మాట చెప్పారు, నాన్న కోసం మాత్రమే నేను చేసేది, నా కోసం కాదు అనేది. పదవి ఇస్తే తీసుకుంటారైనా లేదంటే ఆయన్నే కంటిన్యూ చేయమంటారా?
నాకు తెలిసి పదవి ఇస్తారు తీసుకుంటారు రెండు కూడా జరుగుద్ది అనుకుంటున్నా.
పవన్ కళ్యాణ్ విషయానికి వస్తే ఒక రకంగా పదేళ్ల తర్వాత దాదాపుగా పార్టీ పెట్టిన తర్వాత ఫస్ట్ టైం ఆయన ఎమ్మెల్యేగా గెలవడం, అసెంబ్లీలో అడుగు పెట్టడం, పిఠాపురం నియోజకవర్గం ఎంచుకోవడమే ఆయన రైట్స్ చెప్ప ఇప్పటికీ బాబు గారి డైరెక్షన్లోనే ఇదంతా జరిగిందని అనుకోవాలి.
అంటే బేసిక్గా క్రిందటిసారి చేసిన ప్రయత్నం ఫెయిల్ అయ్యాక చాలా కసిగా వెయిట్ చేస్తున్నప్పుడు చంద్రబాబు సరైన గైడెన్స్ ఇచ్చారు, ఆయన సరైన ప్లేస్ని ఎంచుకున్నారు. ఒకటి కాపు పోలరైజేషన్ క్రిందటిసారి జరిగింది, ఈ దఫా జరుగుతుందని ఆయన చాలా బలంగా నమ్మాడు. అందుకే కదా హయ్యెస్ట్ కాపులో ఉన్నటువంటి సీట్ ఎంచుకుంది, అది సక్సెస్ అయ్యారు కదా.
అవును.
ఇప్పుడు అందులో చూస్తే లోకేష్ ఖమ్మం ఉన్న చోట చేయలే, లోకేష్ సీట్ వేరు, అక్కడిది వేరు.
అవును. బీసీ.
రెండోది అది సీట్ ఎంపిక చేసుకుని మెయిన్ అక్కడ చంద్రబాబుతో వర్మతో మాట్లాడిపిచ్చి అది వర్మ కుటుంబాన్ని కూడా ఇబ్బంది పెట్టనీయకుండా సైకలాజికల్గా వాళ్ళతో నేను గెలిచిన మీదే సీటు అన్నటువంటి ఒక ఫీలింగ్ కలిగించడం అన్నటువంటిది కీలకమైంది. ఆ ఇంపాక్ట్ అక్కడ పూర్తిగా పాజిటివ్ అయింది.
పవన్ గెలుపు జనసేన పార్టీ భవిష్యత్తుని ఇప్పుడు ఏమన్నా నిర్దేశిస్తుందా కొత్తగా?
పవన్ కళ్యాణ్ గెలుపు ద్వారా జనసేనకి ఫ్యూచర్లో మూడు పాయింట్లు పనికొచ్చినాయి. ఒకటి, జనసేనకి గుర్తింపు వచ్చేసింది, నెంబర్ వన్.
పార్టీకి ఈ దఫా కామన్ సింబల్ ఉండిపోతుంది, అవసరం లేదు, గాజు గ్లాస్ గుర్తు ఫిక్స్ అయిపోతుంది.
సింబల్ రిజిస్ట్రేషన్. ఇంకా భయపడాల్సిన అవసరం లేదు,
నెక్స్ట్ ట్రిప్ ఇండిపెండెంట్లకి ఇవ్వరు, అది అది ఒక ఆస్పెక్ట్ పవన్ కళ్యాణ్.
ఇంకెవరు.
రెండవ కాన్సెప్ట్ వచ్చేటప్పటికి పవన్ కళ్యాణ్ కి రాజకీయంగా అతనికి చేత కాదనుకోవడానికి లేదు, వైసీపీని తనకంటే తక్కువకు తెచ్చాడు. తను పోటీ చేసింది ఇరవై ఒకటే, వైసీపీ వాళ్ళు ఎక్కిరించారు, నీకు ఇచ్చింది ఇరవై నాలుగు మొత్తంలో, సీఎం సీఎం అని అరిస్తే ఉపయోగం ఏంటి అది ఇది అనేసి. ఎంత అవహేళన చేసినా అతను ఆ పాయింట్ కమిట్ అయ్యి ఉండి చేయడం మూలంగా ఇప్పుడు ఏమైంది, ఇరవై ఒకటికి ఇరవై ఒకటి ఒక ఎత్తు, రెండో పక్కన వైసీపీనేమో పన్నెండు పదమూడు దగ్గరికి పడిపోవడం. అంటే ఆ ఇంపాక్ట్ ఎక్కడికి వెళ్ళింది బేసిక్గా భారీ దెబ్బ. దాంతోపాటుగా ముఖ్యమంత్రి పదవికి ఆయనే పోటీ. ఎందుకని తెలుగుదేశం కష్టాల్లో ఉన్నప్పుడు జైలు దగ్గరికి వెళ్ళి పరామర్శించి ఆ బయట అనౌన్స్ చేయటం మద్దతని, ఆ అనౌన్స్మెంటు తెలుగుదేశం వాళ్ళలో అతని పట్ల పాజిటివ్నెస్ క్రియేట్ చేసింది.
అవును అవును
రెండు సామాజిక వర్గాల బలమైనటువంటి ఐక్యతకు పునాది వేసింది. భవిష్యత్తులో కూడా ఈ క్లాష్ లేనటువంటి ఒక సొసైటీ వైపు తీసుకెళ్తున్నాడు అన్నట్టు ఫీలింగ్ వచ్చింది. అది ఇక్కడ పనికొచ్చింది.
ఇప్పటి వరకు కూటమి కట్టడానికి, జట్టు కట్టడానికి, లేదంటే బీజేపీని కలపడానికి ఆయనే కీలక పాత్ర అనేది ఆయనే చాలా సందర్భాల్లో చెప్పుకున్నారు పవన్ కళ్యాణ్. ఇప్పుడు ఏంటి పవన్ కళ్యాణ్ పాత్ర గెలిచిన ఈ కూటమిలో ఎలా ఉండబోతుంది?
కీలకమైన పాత్ర మేబీ నేను అనుకోవడం డిప్యూటీ సీఎం కీలకమైన పదవులు ఇస్తారు ఖచ్చితంగా, నో డౌట్ అందులో. దాంతోపాటుగా మంత్రి పదవులు కూడా వీళ్ళకి వస్తాయి. నాదెండ్ల మనోహర్కి రావచ్చు, ఇంకెంతమందికి వస్తాయో చూడాలి మంత్రి పదవులు. అది
అంటే అది మెజార్టీని బట్టి కూడా ఉంటుందేమో
దాంట్లో ఉంటుంది. అంటే పవన్ కళ్యాణ్ ఎవరిని డిసైడ్ చేస్తే వాళ్ళు మంత్రులు అవుతారు.
అదేలేండి, అవును,
అదొకటి. రెండోది వచ్చేటప్పటికి ఇప్పుడు ప్రభుత్వంలో క్రియాశీల పాత్ర అవుతుంది.
అంటే ఆయన అప్పుడు వీళ్ళందరికీ కూడా సీట్లు రాని వాళ్ళు కదా పదవులు ఇస్తాం వన్ బై థర్డ్ ఏదో లెక్క చెప్పారు కదా, అది ఇప్పుడు వర్కౌట్ అవుతుంది, అంటే ఎమ్మెల్సీ పదవులు కానీ లేదంటే ఇంకొంటాయి కదా పదవులు, చైర్మన్ పదవులు కానీ.
ఇప్పుడు ఈజీగా అవుతుంది. ఖచ్చితంగా ఇప్పుడు ఈజీగా అవుతుంది. ఎందుకంటే ఈ మెజార్టీ చూశాక ఇప్పుడు తెలుగుదేశం కూడా వదులుకోదు పవన్ కళ్యాణ్. ఈయన ఇచ్చేటువంటి ఇస్తుంది, ఈ స్థానిక ఎన్నికలు కూడా వంతాడు తీసుకుంటుంది.
అదే అంటున్నాను.
తీసుకుని ఇప్పుడు పవన్ కళ్యాణ్ లక్షణం నాకు నేను గమనించింది ఏంటంటే వాళ్ళతో చెప్పింది కానీ ఇది కాపులతో మనం ఇప్పుడు ఇది తీసుకుంటాం ఫస్ట్, మనం ఫుల్ బెడ్జ్డ్గా గెలిపించండి, హండ్రెడ్ పర్సెంట్ గెలిస్తే మనం తొంభై శాతం పైన గెలిచామంటే కనుక మన మాట చెల్లుబాటు అవుతుంది. అయినప్పుడు రేపు వంతాడు తీసుకుంటా నేను, వంతాడు తీసుకున్నాక మీకు అందరికీ పదవులు వస్తాయి, ఆర్థికంగా స్థిరత్వం వస్తుంది, అనుభవం వస్తుంది, రాజకీయ అనుభవం. నెక్స్ట్కి వచ్చేటప్పటికి ఎమ్మెల్యేలు కావడానికి అవకాశం ఉంటుంది.
ఎమ్మెల్సీలు వస్తాయి మనకి, ఇవన్నీ కూడా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు తెలిసి వైసీపీ ఎమ్మెల్సీలు చాలామంది జట్లోకి వెళ్ళిపోతారు.
హ్మ్.
అది పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్తారా, చంద్రబాబు దగ్గరికి వెళ్తారా, ఇవన్నీ చాలా ఉంటాయి కదా రాబోయే రోజులు.
హ్మ్. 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 ఒక రకంగా hundred percent success first time Pawan Kalyan గారికి ఈ ఎన్నికల్లో అని అనుకోవాలి. ఓటు ట్రాన్స్ఫర్ వల్ల జరిగిందా ఇది? భారీగా jagan వ్యతిరేకత ఎంతవరకు ఈయన కలిసి వచ్చింది? కూటమి కట్టడం వల్లే ఈ తరహా విజయం ఆయన సొంతమైంది.
పవన్ కళ్యాణ్ వేవ్ అనాలి ఇది. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అన్నది ఇంతవరకు భారతదేశ చరిత్రలో ఎవరిది లేదు.
హ్మ్.
One seventy five why not one seventy five అంటే Why not twenty one వచ్చేసింది అక్కడ.
హ్మ్. అసలు ఆ పాట ఆ మాట అనలేదు కూడా ఆయన.
అనలేదు, రెండు ఎంపీలు గెలవడం, ఏ డెబ్బై ఎనభై అనుకున్న శాతం అనుకున్నటువంటిది ఈ స్థాయిలో ఆయన కూడా ఊహించలేదు.
హ్మ్. అదే కదా. హ్మ్. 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 అవును. హ్మ్.
ఆయన ఊహించి ఉండొచ్చేమో, ఎందుకంటే తీసుకున్నవన్నీ గెలిస్తే అప్పుడు తెలుగుదేశంతో బార్గెనింగ్ కెపాసిటీ కూడా ఎక్కువ ఉంటుంది కదా రేపొద్దున.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం పోటీ చేసిన అన్ని చోట్ల గెలవలేదు.
హ్మ్.
ఇప్పుడు వైసీపీ గెలిచిన సీట్లు తెలుగుదేశం గెలవాల్సిన సీట్లే కదా, బీజేపీ కూడా తక్కువే.
హ్మ్. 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 హ్మ్.
అంటే హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీ ఉన్నప్పుడు తను అడిగినటువంటిది సాధ్యమవుతుందిగా.
హ్మ్. అంటే మొదట్లో జట్టు కట్టి సీట్లు అనౌన్స్ చేసినప్పుడు చాలా చోట్ల గ్రౌండ్ లెవెల్లో టీడీపీకి జనసేనకి మధ్య కోఆర్డినేషన్ కుదరట్లేదు, సహకరించట్లేదు, ఈ జట్టు ఎంతవరకు కలిసి వద్దని చాలా డౌట్లు రేజ్ అయినాయి. ఇప్పుడు ఈయన విజయం చూస్తే మామూలుగా లేదు. ఇది ఓటు ట్రాన్స్ఫర్తో వచ్చిన విజయమా, లేదంటే పవన్ ఇండివిజువల్ ఉన్న వేవా, కాపు సామాజిక వర్గం వేవా? నేను అడిగేది.
Anti Jagan wave, anti Jagan wave కలిపేసింది అంత, అందులో డౌట్ ఏం లేదు, కలిపింది ఇక్కడ కూటమి.
హ్మ్. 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 అంటే పవన్ సొంత ఎంతవరకు ఉంది, సొంత ఇమేజ్ ఎంతవరకు ఉందని అనుకోవాలి?
అదే కదా ఆ పవన్ ఇనిషియేటివ్ తీసుకోవడం అన్నటువంటి దాన్ని పాజిటివ్ అయింది, jagan వ్యతిరేకత అన్నటువంటిది హైలైట్ అయింది.
హండ్రెడ్ వ్యతిరేకత కలిసి వచ్చింది. హ్మ్. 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 అదే ఈయనకి కలిసి వచ్చింది. కూటమిలో ఇప్పుడు పవన్కి ప్రాధాన్యత అనేది భారతీయ జనతా అంటే ముందు వాళ్ళిద్దరూ కలిసి ఉన్నారు కాబట్టి భారతీయ జనతా పార్టీ డిసైడ్ చేయాలా, బాబు గారు డిసైడ్ చేస్తారా?
బాబు గారే డిసైడ్ చేస్తారు, లేదా పవన్ కళ్యాణ్ డిసైడ్ చేసుకుంటారు తన పాత్ర ఎంత అనేది.
హ్మ్. అంటే ముందు ఈయన ఎన్డీఏలో భాగస్వామి ఫస్ట్ ఈయన కదా, తర్వాత కదా చంద్రబాబు గారు అనేది.
తర్వాతనే ఇద్దరు కూడా భాగస్వాములు అయ్యారు కాబట్టి ఇప్పుడు అక్కడ లెక్కేం లేదు.
హ్మ్. హ్మ్.
బేసిక్గా సెంట్రల్ లెవెల్లో నాకు తెలిసి ఒక కేంద్ర మంత్రి వస్తుంది వీళ్ళకి, జనసేనకి ఒకళ్ళకి వస్తుంది.
హ్మ్. ఇద్దరు ఎంపీల్లో ఒకరికి వస్తుంది. హ్మ్.
మేబీ బాలశౌరి మంత్రి అవ్వచ్చు, కేంద్ర మంత్రి అవ్వచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరిలో ఎవరిదనేది పవన్ కళ్యాణ్ డిసైడ్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఏది కాకినాడకు సంబంధించిన టీ టైం ఉదయ్ శ్రీనివాస్కా లేకపోతే బాలశౌరికా అన్నటువంటిది పవన్ కళ్యాణ్ డిసైడ్ చేయాలి.
ఆ, ఉదయ్ శ్రీనివాస్ తంగెళ్ళ. హ్మ్. బాలశౌరి. హ్మ్. హ్మ్.
ఎక్స్పీరియన్స్డ్ కాబట్టి అని ఈయన డిసైడ్ చేస్తాడని తెలియదు.
బాలశౌరిని డిసైడ్ చేస్తారేమో. హ్మ్.
రెండోది ఇంకోటి కాపు సామాజిక వర్గం నుంచి అవుతారు కదా, ఇద్దరు కూడా కాపే అనుకోండి, ఇక్కడ ఒకటి వచ్చినట్టు ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవది తెలుగుదేశం పార్టీకి సంబంధించింది వాళ్ళ ఇష్టమే కదా,
భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీని లేదంటే ఈ కూటమిని పవన్, నారా లోకేష్ ఇద్దరు కలిపి ఏమన్నా నడుపుతారని అనుకోవచ్చా?
కూటమిని ఇద్దరు కలిపినే కదా నడిపేది రెండు పార్టీలు.
అంటే బాబు గారిని ఇంకా పక్కన పెట్టి
అట్లేం ఉండదు. ఖచ్చితంగా బాబు గారిని పెద్ద అంటే ఓ రకంగా చెప్పాలంటే ఇంటి పెద్దగా బాబు గారి నుంచి వాళ్ళ సంరక్షణలో నడుపుతారు, అంతే.
లీడ్ రోల్ వీళ్ళు తీసుకోవచ్చు పార్టీకి. రైట్, చూద్దాం. మొత్తానికి కాలం కలిసి వచ్చేసింది. పవన్ కళ్యాణ్ గారి కోసం వాళ్ళ అభిమానులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు అసెంబ్లీలో అడుగు పెడతారు అనేది. ఇప్పుడు అడుగు పెట్టే సమయం ఆసన్నమైపోయింది. ఆయనకి ఇంకా ఎటువంటి మంత్రి పదవి ఇస్తారు, ఆయన రోల్ ఏంటి, ఆయన పాత్ర ఎలా ఉండబోతుంది అనేది వేచి చూడాల్సిన అంశం.